ఈరోజు మనము దేవుని యొక్క వాక్యంలో హృదయము అన్నిటికంటే మోసకరమైనది, యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 9వ వచనం. యాకోబు అనగా మోసగాడని అర్థము. యాకోబు హృదయము మోసముతో నిండి ఉండినది. మోసముతో తన అన్న జ్యేష్ఠత్వపు హక్కును కాజేసెను. మోసముతో తండ్రి యొద్ద నుండి ఆశీర్వాదములను కాజేసెను. మోసముతో మామ యొద్ద నుండి ఆస్తిని సంపాదించెను. యాకోబు మోసముతో ఎంతో ఆస్తిని సంపాదించుకొనెను, కానీ యథార్థమైన హృదయమును సంపాదించుకొనలేకపోయెను. అవును, మోసముతో పరలోకమును సంపాదించుకొనలేము. మోసము చేసి తెచ్చుకున్న ఆహారము మనుషులకు బహు ఇంపుగా ఉండును, పిమ్మట వాని నోరు మంటితో నింపబడును. సామెతల గ్రంథం 20వ అధ్యాయం 17వ వచనంలో తెలియపరచబడుతుంది. యాకోబు మోసముతో ఎంతో ఆస్తిని సంపాదించుకొనెను, దాన్ని సంతోషంతో అనుభవింపలేకపోయెను. అన్నకు విరోధముగా మారవలసి వచ్చెను. తల్లిదండ్రులను దుఃఖంలో విడవలసి వచ్చెను. చివరికి మామ యొద్ద నుండి కూడా పారిపోవలసి వచ్చెను. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 7వ వచనంలో రాయబడి ఉంది. చిన్న కుమారుడై ఉండి పెద్ద కుమారుడని చెప్పి తండ్రిని మోసగించిన యాకోబు చిన్న కుమార్తె అయిన రాహేలునిచ్చి పెండ్లి చేస్తానని చెప్పి పెద్ద కుమార్తె అయిన లేయానిచ్చి పెండ్లి చేసిన లాబాను ద్వారా మోసపోయెను. ఆదికాండం 29వ అధ్యాయం 14 నుంచి 26వ వచనం వరకు తెలియపరచబడుతుంది. మామను మోసగిస్తూ, మామ చేత మోసగించబడుతూ చివరికి ఒక దినమున మోసముతో తప్పించుకోలేని స్థితిలో చిక్కెను. ఆ రాత్రి దేవుని దూతతో పోరాడినప్పుడు తన మోసకరమైన హృదయమును చూచుకొనెను. దేవునిని మోసము చేయలేనని ఎరిగెను. తాను మోసగాడునని ఒప్పుకొనెను. అప్పుడు దేవుడు అతని మోసకరమైన హృదయమును తీసివేసి ఘనమైన రాజహృదయమును ఇచ్చెను. నీ మోసకరమైన హృదయము నమ్ముకొనుచున్నావా? మోసంతో జీవించుచున్నావా? నీ తల్లిదండ్రులను, అధికారులను మోసగించుచున్నావా? మోసంతో డబ్బు సంపాదించుకున్నావని ఆశపడుతున్నావా? అట్లయితే నీవు మోసగించిన తరువాత మోసగించబడెదవు. నీ నోరు మంటితో నింపబడును. నీవు కష్టముల పాలగుదువు. నీ జీవితం నరకముగా చేసుకుందువు. ఇప్పుడే మనము మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వెళ్ళి ఆయన చేసినటువంటి సిలువ యాగం జ్ఞాపకం తెచ్చుకొని మన మోసమును ఒప్పుకొని మోసకరమైన హృదయం.